ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేప్ చేస్తూ దొరికిన TDP నేత తీవ్ర కోపంలో చంద్రబాబు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న బాధితురాలిని మాజీ హోంమంత్రి తానేటి వనిత పరామర్శించారు. అనంతరం తానేటి వనిత మాట్లాడుతూ TDP నాయకుల ఒత్తిళ్లతో పోలీసులకి పోలీసులు కేసును నిరుగార్చాలని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. చిన్న పిల్లలు, మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయి. పోలీసులు సైతం అధికార పార్టీ నాయకులకే కొమ్ము కాస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత సరైన చర్యలు చేపట్టలేకపోతున్నారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలి. వెంటనే బాధితురాలిని ప్రభుత్వం ఆదుకోవాలి అని వనిత డిమాండ్ చేశారు. గోపాలపురం మండలం హుకుంపేటలో దారుణం చోటు చేసుకుంది. ఓ వివాహితపై TDP నేత అత్యాచారానికి ఒడిగట్టారు. ప్రస్తుతం ఆమెను గోపాలపురం గోపాలపురం ఆరోగ్య కేంద్రంలో ఉంచి చికిత్స చేస్తున్నారు. ఇది.